మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మరి దేవుడు మరొక అంశంతో మీతో మాట్లాడడానికి నాకు సహాయం చేశారు. మరి ఈరోజు సామెతలు గ్రంథము, సామెతల గ్రంథములోని ఆ యొక్క ముప్పైవ అధ్యాయాన్ని మనం వచ్చి ధ్యానం చేసుకుందాం. ముప్పై అధ్యాయంలో ఉన్నటువంటి కొన్ని విషయాలను మనం ధ్యానం చేద్దాం. మరి పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మరి చాలాసార్లు మనకి సుపరిచితమే. అయితే వాటిని గురించి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు. అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ, బండ మీద సర్పం జాడ, సముద్రమున ఓడ నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ. అయితే ఈరోజు మరి పంతొమ్మిదవ వచనములో ఉన్నటువంటి బండ మీద సర్పము జాడ అనేటువంటి యొక్క మాటను మన జ్ఞాపకం వసుకుందాం దేవుని బిడ్డలారా. మరి నేను అంటాను, బండ క్రీస్తు అయి ఉంటే మరి మనకు తెలియని ఏముంది? సర్పము సాతానికి సాదృశ్యంగా ఉంది, బండ దేవునికి సాదృశ్యముగా ఉన్నట్లుగా మనం చూస్తాము. అయితే బండ సా దేవునికి సాదృశ్యంగా ఉన్నప్పుడు ఈ బండ మీద సర్పం యొక్క జాడలు కనపడతాయండి దేవునికి, అంటే సాతాను చర్యలు. మరి మనం దేవుని నమ్మిన తర్వాత ఒక సంఘములో క్రీస్తు అనే బండ మీద ఒక సంఘంగా మనం కట్టబడుతూ ఉన్నాం. క్రీస్తు అనే బండ మీద ఒక సంఘంగా కట్టబడి మనం దేవుళ్ళు ఎదుగుతూ ఉన్నప్పుడు చాప కింద నీరులాగా మరి మన యొక్క జీవితాల్లో, మన కుటుంబ జీవితాల్లో, మన యొక్క పరిస్థితులన్నిటిలో కూడా ఒక సాతాను యొక్క సంబంధించినటువంటి కార్యకలాపాలు మనకు తెలియకుండానే, మనకి మరి ఆ వివేచన లేకుండానే మన జీవితాల్లో జరుగుతాయని మరి ఈ వాక్యాన్ని బట్టి నేను అర్థం చేసుకున్నాను. ఆ విషయాన్ని మీకు చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. అందుకే భక్తుడు అంటున్నాడు, నువ్వు చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. నాకు నేను గ్రహించలేకపోతున్నాను. ఏం గ్రహించలేకపోతున్నానంటే ఈ యొక్క బండ మీద సర్పము జాడ ఎలా ఉంటుందో నాకు తెలియలేదు అంటున్నాడు భక్తుడు. మీకు తెలుసండి, సామెతలు సొలొమోను అంటే అర్థం ఏంటో తెలుసా? శాంతి, పీస్, సమాధానకరమైనటువంటి వ్యక్తి, నెమ్మది కలిగినటువంటి వ్యక్తి అన్నమాట. శాంతి, శాంతి సమాధానాలతో ఉండాల్సినటువంటి ఈ యొక్క మరి స సొలొమోన్ మహారాజు జీవితంలో ఏం జరిగిందో తెలుసా? మరి చాలా తక్కువ టైంలో దేవుని చిన్న వయసులోనే దేవుని ఆశ్రయించి, ప్రభువా ఇంతమంది మీద నన్ను పెడితే వీళ్ళందరి విషయంలో మరి నేను నాకు జ్ఞానం ఈ ప్రభువా, నీ ప్రజలు అంత జ్ఞానము నాకు లేదు, నేను నా నేను ఇబ్బంది పడతానయ్యా అని దేవుణ్ణి అడిగాడు దేవుని బిడ్డలారా. అప్పుడు దేవుడు జ్ఞానంతో పాటు సకల ఐశ్వర్యము, మర్యాదలు, మరి సమస్తమును కూడా దేవుడు సొలొమోను మహారాజుకి అనుగ్రహించినట్లుగా మనకి తెలుసు. అయితే తను చాలా దేవుని కొరకు మరి వాళ్ళ నాన్న ఏదైతే చెప్పాడో ఆ స్థలంలో దావీదు మహారాజు చెప్పిన స్థలంలో మందిరం కడుపు దేవుని కొరకు కొన్నాళ్ళు మంచిగానే ఉన్నాడు. కానీ తర్వాత తర్వాత ఏం జరిగిందంటే మరి తన జీవితంలో మరి ఆ యొక్క ఫరో ఐగుప్తు దేశానికి వెళ్ళి ఫరో కుమార్తెను చేసుకోవడం, తర్వాత ఉపపత్నులను, రాణులను వెయ్యి మంది మొత్తం కలిపి వారందరూ తెచ్చుకోవడం, వాళ్ళు భార్యలు ఏ వేటి వైపు తనను మళ్ళిస్తే వాటికి మ్రొక్కడం, మరి తన భక్తి జీవితంలో తనకు తెలియకుండానే మరి దూరంగా వెళ్ళిపోవటం అనేది ఒక స్పర్శ లేనటువంటి వ్యక్తిగా, ఆత్మీయ స్పర్శ లేనటువంటి వ్యక్తిగా దేవునికి దూరం అవటం అనేది చూస్తా ఉన్నాం. అయితే తనకు తెలివొచ్చి, బుద్ధొచ్చి, జ్ఞానం వచ్చినప్పుడు ఈ మాట రాస్తున్నాడు. ఏమనంటే, నేను గ్రహింపలేనిది మరి నాకు తెలు కనబడతా ఉంది. అదేంటంటే బండ మీద సర్పం యొక్క జాడ. నేను క్రీస్తు అనే బండను ఆశ్రయించాను. క్రీస్తు అనే బండను ఆశ్రయించినంత కాలము, దేవుడు అనేటువంటి బండను ఆశ్రయించినంత కాలము నేను వర్ధిల్లుతూ వచ్చాను. మరి నా జ్ఞానాన్ని చూసి షేబాదేశపు రాణి, మరి అనేకులు సకల మరి మరి సకలము కూడా, సకల ప్రజలు కూడా ఎంతగానో మెచ్చుకునేటట్లుగా జ్ఞానంతోనూ, ఐశ్వర్యంతోనూ, గొప్ప గొప్ప యొక్క ధననిధితోనూ నా దేవుడు నన్ను నిలబెడితే, నేను నా యొక్క సంఘములో లేదా నా యొక్క రాజ్యంలో లేదా నా జీవితంలో క్రీస్తు అనే బండ మీద, దేవుని యొక్క బండ మీద కట్టబడుతున్న నా పరిస్థితిలో సర్పము యొక్క జాడను నేను గుర్తించాను. సాతాను యొక్క జాడను నేను గుర్తించాను. అది ఎంతలా నన్ను ఇబ్బంది పెట్టిందంటే నేను నా దేవునికి మ్రొక్కలేని పరిస్థితి నా జీవితంలో ఏర్పడింది అనేటువంటి ఒక విషయాన్ని మరి ఇతను మాట్లాడుతూ ఉన్నాడు. తన జీవితంలో శాంతి సమాధానాలు కోల్పోయినట్లుగా తను మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే మూడో అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, నీ ప్రవర్తన నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. ఐదులో చూడండి, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఏమన్నాడు? నీ సొంత బుద్ధిని ఆధారం చేసుకోవద్దు. నేను మరి కొద్ది రోజులకు దేవుని నుండి ఎడబాటయ్యి నా సొంత బుద్ధిని ఆధారం చేసుకున్నప్పుడు నేను ఇబ్బంది పడ్డాను, నేను గ్రహించలేని వాడిగా ఉండిపోయాను, నా జీవితం ఇబ్బంది పడింది. అయితే నేను పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచితే, నా ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారాన్ని ఒప్పుకుంటే నా జీవితంలో ఉన్నటువంటి మార్గాలన్నీ, త్రోవలన్నీ సరళం చేయబడి అని మరి సొలొమోను మహారాజు అంటా ఉన్నాడు. అదే విషయాన్ని మనం చెప్తా ఉన్నాడు.
నీ దేహానికి ఆరోగ్యం, నీ ఎముకలకు సత్తువ రావాలంటే నీ ప్రవర్తన విషయంలో దేవునికి నువ్వు నువ్వు నిన్ను నువ్వు అప్పగించుకోవాలి. ఈరోజు మానవుని పట్టి పీడిస్తున్నటువంటి ఇబ్బంది, రోగాలు, నా రోగాలు, మరి ఆర్థిక పరిస్థితులు, మరి జయ జీవితం లేని స్థితిగతులు, మరి వీటన్నిటి నుంచి కూడా విడిపించబడాలంటే నీ ప్రవర్తన అంతటి యందు దేవుని యొక్క అధికారానికి ఒప్పుకున్నప్పుడు, మరి దేవునికి సమయం ఇచ్చినప్పుడు ఆయన నీ త్రోవలో సరళం చేస్తాడు. ఒకవేళ మరి నీవు కూడా దేవుడు దీవించబడిన తర్వాత మరి సర్పపు జాడలు, సాతాను యొక్క జాడలు నీ జీవితంలో, నీ యొక్క సంఘములో, నీ కుటుంబంలో ఉంటున్నాయేమో కనిపెట్టి వాటి నడతలను గ్రహించి ఈ చాప కింద నీరులాగా చేరి నీ జీవితాన్ని ఎట్లా పాడు చేస్తుందో జ్ఞాపకం చేసుకోవాలి. మీకు ఒక విషయాన్ని చెప్తానండి. మరి కుష్ఠరోగికి కుష్ఠరోగం వస్తే ఆ ప్లేస్ అంతా కూడా బండమారిపోయింది, స్పర్శ తెలీదు. పక్షవాయం కలిగిన వాడి వ్యక్తికి కూడా స్పర్శ తెలియదు దేవుని బిడ్డలారా. ఆ చెయ్యి ఎండిపోతా ఉంటది, లేదా కాలు అది స్పర్శ లేనటువంటిది. మరి స్పర్శ లేనిది మిగిలిన భాగాలకి ఎంతో ప్రమాదకరమైనది దేవుని బిడ్డ. నీ ఆత్మ నీ ఆత్మీయ జీవితంలో ద ఆ యొక్క పాపము ఆ యొక్క కుష్టులాగా, ఆ యొక్క పక్షవాతములాగా నీ జీవితంలో ప్రవేశిస్తే దానికి స్పర్శ ఉండదు కనుక నువ్వు దానిని గ్రహించలేవు. నువ్వు ఎలాగో గ్రహించగలుగుతావు అంటే దేవునితో, దేవుని ప్రవర్తనకు నువ్వు అప్పగించుకున్నప్పుడు, లేదా దేవునితో నీకు సంబంధం, సహ సత్సంబంధం అంటే మంచి బా ఫెలోషిప్, సహవాసాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు ఇది నీకు అర్థమవుతుందని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇంకో మాట అంటున్నాడు, మనకు రోగాలు, బాధలు, ఆర్థిక పరిస్థితులు మనల్ని నలిపేస్తామన్నప్పుడు మనం అనుకుంటాము దేవుడు మనల్ని శిక్షించాడని. అయితే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని వాటి నుంచి మరి దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు విడిపించే దేవుడు ఉన్నాడు. అందుకే మూడో అధ్యాయం పన్నెండు వచనం అంటాడు, తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును అంటాడు. తన బిడ్డని, తనకిష్టమైన బిడ్డ, అప్పుడు చదివే బాగా చదివేవాడిని ఏం చేస్తారంటే ఎవరైనా సరే కొంచెం మిస్టేక్ కూడా వాళ్ళు చూడకూడదు, హండ్రెడ్ పర్సెంట్ వాడిని మనం సరి చేస్తే వాడు ఉపయోగపడతాడు అన్నట్లుగా సరి చేస్తాం. అయితే బిగారిగా ఉన్నవాడిని మనం పట్టించుకోం అంతగా. అయితే ఆ చదువుకున్నవాడు అంటాడు, నేను ఇన్నిట్లో బాగున్నాను కదా, ఈ కొద్దిగా ఇంకా తొంభై తొమ్మిది వచ్చింది కదా, ఒక్క మార్కుకి మా నాన్న నన్ను కొట్టాడు అన్నట్లుగా మన జీవితాలు ఉంటాయి. కానీ దేవుడు వంద పర్సెంట్ సంపూర్ణ స్థితిలోకి రావాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. సంపూర్ణ స్థితిలోకి రాకపోతే సగం భక్తి, సగం లోకం మన జీవితాలు ఏలుబడి చేస్తే సర్పపు జాడలు, పాము యొక్క ఆ యొక్క సాతాను యొక్క జాడలు మన జీవితంలో కనబడతాయని దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో మనకి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే అంటున్నాడు నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, ఆ ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లను, నీ హృదయం పట్టుదలతో నా మాటలు పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొని ఎడల నీవు బ్రతుకుదువు. చూసావు దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు నీ హృదయము పట్టుదలతో నా మాటలు పట్టుకోవాలి.
పట్టుదలతో నా మాటలు పట్టుకుంటే సాతాను యొక్క జాడలు నీ కుటుంబంలో, నీ సంఘంలో, నీ పరిస్థితుల్లో కనబడవు. నా నీ మాటలు పట్టుదలతో పట్టుకో. నా మాటలు పట్టుదలతో పట్టుకుని వాటిని నెమరు వేసుకో, జ్ఞానం సంపాదించుకో అని మరి సొలొమోను మహారాజు రాస్తున్నాడు. మరి తన పేరుకు తగ్గట్టుగా శాంతి సమాధానాలతో దేవుని ఆశ్రయించినంత కాలం వర్ధిల్లినటువంటి సొలొమోను మహారాజు ఎప్పుడైతే స్త్రీతో మరి మరి తన తల్లి కూడా తనకి చెప్తా ఉంటది, అయ్యా ఆహ్, నీ పద ముప్పై ఒకటి అధ్యాయం మూడో వచనం, నీ బలమును స్త్రీలకి ఇయ్యొద్దు, రాజులను నశింపజేయు స్త్రీలతో నువ్వు సహవాసం చేయొద్దు, ద్రాక్షారసము త్రాగుట రాజుకు తగదు అని తన తల్లి కూడా మరి తనకి చెప్పినట్లుగా ఉంటది. వాటన్నిటిని కూడా తన యొక్క వృద్ధాప్య దశలో జ్ఞాపకం చేసుకుని తలపోసుకుని ఈ మాటలు రాయడానికి తను ఎంతో ఇష్టపడతా ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే దేవుని మాటలు హృదయంతో పట్టుకున్నాడో ఆ పట్టుకున్నంత కాలము కూడా అంట మరి నాలుగు పన్నెండు సామెతలు అంటాడు, నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము త్రొట్టిల్లే పరిస్థితి ఉండదు. అందుకే దేవుని యొక్క మాటలు మనం గట్టిగా పట్టుకుని దేవునితో గనక మనం సహవాసం చేస్తే ఏమవుతుందంటే మనకు ఆరోగ్యం వస్తది. రెండోది మన పరి మనకి జ్ఞానం వస్తది. ఆ జ్ఞానం ద్వారా మనం ఒక సంపాదన సంపాదించుకుంటాం, అనేకులకు పెట్టేవారి ఉంటాం. రెండోది దేవుని, మూడోది అధికారానికి, దేవుని యొక్క అధికారానికి ఒప్పుకుంటే మనము వెళుతున్న మార్గాన్ని దేవుడు సరళం చేసి మనల్ని ముందుకు నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, నా మాటలు పట్టుదలతో పట్టుకున్నప్పుడు నువ్వు దీవించబడతావు. రెండోది సర్పపు జాడలు, సాతాను యొక్క జాడలు నువ్వు కనిపెట్టగలుగుతావు. క్రీస్తుని బండ మీద కూడా పాము ఎప్పుడు మరి బండ మీద పాము ఎప్పుడు వెళ్ళిందో దాని గుర్తుంటుందండి? ఉండదు. మట్టి మీద వెళ్తే గుర్తుంటది. కాబట్టి బండ మీద పాము గుర్తు తెలియనంతగా ప్రవేశిస్తది. జ్ఞాపకం ఉంచుకో, పట్టుదలతో నా మాటలు పట్టుకో, అప్పుడు దాని జాడలను నువ్వు దేవుని ఆత్మతో గ్రహించగలుగుతావని మరి భక్తుడైనటువంటి మరి సొలొమోను మహారాజు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన మాటలు, ఆయన అనుభవాలు, ఆయన యొక్క జీవితం మనతో మాట్లాడడం మనకెంతో మరి క్షేమము. మరి కాబట్టి దేవుడు అంటా ఉన్నాడు, నువ్వు దేవుని యొక్క మాటలను నీ హృదయంలో భద్రపరచుకో, పట్టుకో, సర్పపు జాడలను కనిపెట్టు, దేవునిలో ఉండు, దేవుని యొక్క శక్తిని పొందుకో, అప్పుడు అది నీ ఎముకలకు సత్తువను నీకు బలమును అనుగ్రహిస్తుందని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విషయము. మరి మన జీవితాల్లో మరి ఎన్నో ఇరుకులు ఇబ్బందులు గుండా వెళ్తానికి ఇష్టపడతాం, కానీ దేవుని అధికారానికి అప్పగించుకోవడానికి మనం ఇష్టపడనటువంటి వ్యక్తులుగా మన జీవితాలు ఉంటాయి. కానీ దేవుని అధికారానికి కూడా మనం ఒప్పుకునేవారుగా, ఇష్టపడేవారుగా ఉంటే దేవుడు ఆశ్చర్యమైన కార్యాలను మన జీవితాల్లో చాలా చక్కగా జరిగిస్తాడని చెప్పడానికి నేను ఎంతగానో ఇష్టపడతా ఉన్నాను దేవుని బిడ్డలారా.
మరి నా మరి ఎంత గొప్ప విషయము. మరి బండ మీద సర్పపు జాడను అంటే దేవునిలో నువ్వు ఉంటా ఉన్నప్పుడు, దేవునిలో నువ్వు నడుస్తా ఉన్నప్పుడు, మరి ఆ యొక్క జ అది ఎప్పుడు వెళ్ళిందనేది నీకు తెలియదు గనక దానిని నువ్వు ఆశ్రయి దానిని నువ్వు జ్ఞాపకం చేసుకొని గ్రహించి దేవుని యొక్క బండ మీద నువ్వు ఉన్నప్పుడు, దేవుని ఆత్మతో ఆయన మాటలను గట్టిగా పట్టుకున్నప్పుడు, నీ జీవితంలో ఆయన గద్దిస్తున్నప్పుడు, నువ్వు ఇష్టపడినప్పుడు నీకు ఆరోగ్యం వస్తుంది. జ్ఞానం ఇచ్చి ఆర్థిక పరిస్థితుల మార్గాల నుండి నీకు సరళత దయచేసి దేవుడు నిన్ను మరి ఉన్నతమైనటువంటి స్థితిలో నిలపడానికి ఈ సామెతలు నీకు ఉపయోగపడతాయి. మరి శాంతి సమాధానాలు కోల్పోయి మరలా తిరిగి దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు శాంతి సమాధానాలతో నిలబడినటువంటి సొలొమోను రాసినటువంటి ఈ పత్రిక మరి మనకెంతో ఆశీర్వాదకరం, మరి మనకెంతో జ్ఞానాన్ని ఇస్తుందని జ్ఞాపకం చేస్తూ ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్. God bless you దేవుని బిడ్డలారా. ప్రభు కృప మీ అందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.